పేపర్తో వచ్చిన మీ ముందరికి ఇదేంటంటే ఎట్లా చెప్పాలి మీకు, ఇది కాదు, రైతు రైతు ఆత్మహత్య, రెవెన్యూ అధికారుల వేధింపుల కారణం జనగామ జిల్లాలో విషాదం అంటూ కూడా ఒక వార్తను తీసుకుని వచ్చింది ఇదే నిజం పేపర్. అయితే దీంట్లో ఒకసారి చూద్దాం ఏంది అసలు రైతుకు సంబంధించినటువంటి వార్త ఏంటి, అసలు ఏం కథ. ఇదే జనగామ జిల్లా రెవెన్యూ అధికారుల వేధింపులకు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన బచ్చన్నపేట మండలం పడమటి కేశపు గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే పడమటి కేశావ కేశావపురం గ్రామానికి చెందిన రఘుపతి అనే రైతు తన ఎకరం భూమి రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ కోసం సీనియర్ అసిస్టెంట్ సుమన్, సర్వేయర్ రవీందర్తో కలిసి నాలుగు లక్షల వసూలు చేశారు. రఘుపతి నుంచి నాలుగు లక్షలు తీసుకుని రెండేళ్లుగా గడుస్తున్నప్పటికీ రిజిస్టర్ చే రిజిస్ట్రేషన్ చేయలేదు. అప్పు చేసి డబ్బులు తెచ్చానని తిరిగి ఇవ్వాలని బాధిత రైతు అధికారులను పలుమార్లు వేడుకున్నాడు. ఇద్దరు అధికారులు డబ్బులు ఇవ్వకపోవడంతో వేధింపులకు గురి చేశారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన రఘుపతి శుక్రవారం తన వ్యవసాయ పొలంలో వద్ద ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. రఘుపతి డెడ్ బాడీతో కుటుంబ సభ్యులు బచ్చన్నపేట ఎంఆర్ఓ కార్ ఈ లంచాలు తీసుకున్నటువంటి లంచగొండీలు ఉన్నారు చూసారా, వాళ్ళని బరబర బరబర గీసుకొచ్చి రోడ్డు మీద వేసి చెప్పుల దండేసి చెప్పుల దండేసి సస్పెండ్ చేయండి సార్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పార్టీ మార్ మార్పు కావాలి, మార్పు కావాలని కోరుకున్నాం కదా, మార్పు కావాలి, ఎస్ కావాలి మాకు మార్పు. ఎంఆర్ఓ నాలుగు లక్షలు తీసుకొని తన జాగను తన రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పి రెండు మూడు సంవత్సరాలైనా కూడా ఆయనకి ఇవ్వకపోతే నాలుగు లక్షలకు రెండేళ్ళు గడిచినప్పటికీ రిజిస్ట్రేషన్ చేయకపోతే నాలుగు లక్షలకు ఎంత సార్ వడ్డీ? రెండు రూపాయలు వడ్డీ వేసుకున్న రైతులు ఎనిమిది వేల వడ్డీ పడుతుంది నెలకు. ఇంటూ ట్వంటీ ఫోర్ మంత్స్ వేస్తే ఎంత సార్? అసలు కంటే వడ్డీ ఎక్కువవుతుంది. లంచం తీసుకొని సిగ్గు లేకుండా ఒక రైతు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఎవరు? ఒక ఎంఆర్ఓ, ఒక రిజిస్టర్, ఆ మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రతి అధికారిగా కారణమే అవుతాడు. అక్కడ పూర్తి స్థాయిలో ఏంటి ఏం జరుగుతూ ఉన్నది, పూర్తి స్థాయిలో ఏం జరుగుతూ ఉన్నది? ఇక్కడ ఏం చేసినా కూడా ఈ ఈ అన్న రఘుపతి అన్న అన్న ఆత్మహత్యను మనం తీసుకురాలేమా? మనిషిని తీసుకొస్తామా? తీసుకురాలేము. తమాషాలు చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ సొమ్ము సరిపోకుండా, గవర్నమెంట్ జీతాలు తీసుకున్నా సరిపోకుండా ఇక్కడ ఒక అంశాన్ని తీసుకొని వచ్చారు, అది చూద్దాం.
రగులుతున్న భట్టి పేరుకు డిప్యూటీ సీఎం, పేపర్లలో కోత, ప్రభుత్వ ప్రకటనలు ఫోటోలు కట్, యాదగిరిగుట్టలో చిన్నపీట వేసి అవమానం, ఎక్కడికక్కడ చెక్ పెడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. భట్టి భార్య నందిని వ్యాఖ్యలతో అసంతృప్తి స్పష్టం, డిప్యూటీ సీఎంకు పొంగులేటితో చెక్ పెడుతున్న రేవంత్. ఖమ్మం టికెట్ లొల్లితో క్లైమాక్స్కు పంచాయతీ, ఎంపీ ఎన్నికల నేపథ్యంలో చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధిష్టానం అంటూ కూడా ఇక్కడ మొత్తానికి భట్టి విక్రమార్కకు కాంగ్రెస్ పార్టీ చెక్ పెడతా ఉన్నది. అక్కడ రేవంత్ రెడ్డి గారు చెక్ పెట్టే ఉద్దేశంలో ఉన్నారు అని క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఎందుకు అర్థమవుతా ఉన్నదంటే ప్రోటోకాల్ పరంగా ఆయన ఫోటో ఉండాలి, ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫ్లెక్స్లో కానీ ఎలాంటి అడ్వర్టైజ్మెంట్లో కానీ ఆయన ఫోటో ఉండట్లేదు కనీసం. ఎందుకు ఈయన మీద ఈయనను కట్ చేసే ఈయనను ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే గతంలో భట్టి విక్రమార్కనే ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అభ్యర్థి అన్యూహంగా రేవంత్ రెడ్డి గారు అయ్యారంటూ కూడా భార్య నందిని, ఎవరైతే భట్టి విక్రమార్క గారి భార్య భార్య అయినటువంటి నందిని ఇక్కడ పూర్తి స్థాయిలో మాట్లాడడంతో దాని మీద అసహనం వ్యక్తం చేసినటువంటి భట్టి విక్రమార్క గారు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఆయనను దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఖమ్మం టికెట్ లొల్లితో క్లైమాక్స్ పంచాయతీ, భట్టి విక్రమార్కన్ ఖమ్మం జిల్లాలో చెక్కు పెట్టేందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని దగ్గర తీస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి అనేది ఒక వార్తగా తీసుకొని వచ్చారు. నిజానికి కూడా నిజానికి కూడా ఒక స్థాయిలో ఇక్కడ మల్లు రవికి టికెట్ ఇప్పించే ప్రయత్నంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గట్టిగా ప్రయత్నించి, రేవంత్ రెడ్డి గట్టిగా ప్రయత్నించి అక్కడ సంపత్ కుమార్ పేరు బలంగా వినిపిస్తూ ఉన్నా కానీ ఇక్కడ ప మల్లు రవికి టికెట్ ఇప్పడంతో ఒకే ఇంట్లో రెండు టికెట్లు వచ్చాయని చెప్పి కూడా ఇక్కడ ఖమ్మం డిస్టిక్ సంబంధించినటువంటి ఖమ్మం పార్లమెంట్ సంబంధించి ఇక్కడ నందినికి ఎవరైతే భట్టి విక్రమార్క గారి భార్య నందిని ఇక్కడ ఎంపీగా అవకాశం కావాలని దరఖాస్తు చేసుకున్నటువంటి విషయం కూడా చూస్తాం. అంటే ఇక్కడ భట్టిని చెక్ పెట్టడానికి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రూపంలో రేవంత్ రెడ్డి వాడుతున్నారు అంటూ కూడా ఒక వార్త ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో డిప్యూటీ భట్టి పాత్ర ఎంతో కీలకం. పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి దూకుడుగా వ్యవహరించి గెలుపులో ఎంత కీలకమయ్యారో పాదయాత్ర చేసి శ్రేణులను తట్టి లేపి బట్టి కూడా అదే స్థాయిలో కీలక పాత్ర పోషించారు. తన ఆహార్యంతో వైఎస్ రాజశేఖర రెడ్డిని గుర్తుకు తెచ్చారు. హస్తం పవర్లోకి వచ్చేందుకు వచ్చేందుకు రేవంత్ దూకుడు ఎంత పనికి వచ్చిందో భట్టి పాదయాత్ర ఆయన పాట తీరు సంపయనం కూడా అంతే ఉపయోగపడింది. ఇక భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీకి వీరవిధేయుడు. ఆ పార్టీలోనే పుట్టి అంచెలంచెలుగా ఎదిగిన నేత, దళిత సామాజిక వర్గం నుంచి ఎదిగిన లీడర్, అందుకే సీఎం రేస్లో ముందున్నారు. ఓ దశలో భట్టిని సీఎం చేయడం ఖాయమన్న వార్తలు కూడా వచ్చాయి. కానీ కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చింది. అప్పటి నుండి భట్టి కొంత అసంతృప్తిలో కూరుకుపోయారు. అధిష్టానము ఆయనకు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి చల్లార చల్లారబరిచింది. అయితే రేవంత్ అక్కడ కూడా వ్యూహానికి పదును పెట్టారంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. అయితే పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క చేసినటువంటి పాదయాత్ర తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ అభిమానాన్ని తట్టి లేపింది నిజం. కానీ అక్కడ రేవంత్ రెడ్డి ఎంత శ్రేణుల్లో దింపాడో అనేది ఒక మాట అయితే, ఇక్కడ భట్టి విక్రమార్క కూడా పాదయాత్ర చేసి అక్కడ ప్రజలను చైతన్యపరిచారు అనేది నిజం. కానీ ఇక్కడ ఒక దళిత నాయకునికి యాదగిరిగుట్టలో జరిగినటువంటి అన్యాయం కావచ్చు, దళిత నాయ దళిత నాయకునికి ఇక్కడ అవమానం జరిగిందని సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఇది యొక్క కార్యక్రమం కావచ్చు, ఇక్కడ ఫోటోలు తీసేయడం కావచ్చు, ఖమ్మం జిల్లా పార్లమెంట్ సెగ్మెంట్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించి ఖమ్మం సంబంధించినటువంటి సెగ్మెంట్లో వీళ్ళను తీసివేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో భట్టి విక్రమార్క గారిని చూడంగానే ఒక ఒక్కసారిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసినట్టు ఉంటుంది. ఆ పంచకట్టు కావచ్చు, ఆ నడక కావచ్చు, ఆ మాట తీరు కావచ్చు, ఆ డ్రెస్సింగ్ సెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. కానీ భట్టి విక్రమార్కకు అన్యాయం జరుగుతుంది అంటూ కూడా పూర్తి కాంగ్రెస్ పార్టీలో రెడ్డిల మధ్యలో కాంగ్రెస్ పార్టీలో భట్టి విక్రమార్క ఒంటరి చేస్తూ ఉన్నారనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి వార్తా విశేషాలు. అదేవిధంగా తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ మరొకటి వార్తా విశేషం ఏంటంటే పార్టీ మారను బీఆర్ఎస్ ఎంపీ కేశవరావు వెల్లడి, కేకే ఇంటికి కాంగ్రెస్ వ్యవహారాల అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. అయితే ఇక్కడ కే కేశవరావు కూడా నేను పార్టీ మారనంటూ కూడా ఒక ప్రధాన అంశానికి సంబంధించినటువంటి మాటలు తీసుకున్నారు. చూస్తూనే ఉండండి వైఆర్టీవీలు తెలుగును, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకున్న.